సుధాకర్ వైజయంతి కేక్ కట్ చేశాక అందరం ఇంటికి వెళ్ళిపోదాం అని కౌశికి అంటూ ఉండగా జగదాత్రి కేదార్ల చేతుల్లో ఉన్న గిఫ్ట్ని గమనించిన కాచి గిఫ్ట్లు ఇద్దామని తీసుకొచ్చారు కదా, ఏమైంది, ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతూ ఉంటుంది. అందరం ఇంటికి వెళ్దామంది కదా వదిన, అక్కడిస్తాం అంటుంది జగదాత్రి. ఇక కౌశికి, అయ్యో మీరు గిఫ్ట్లు తీసుకొచ్చిన విషయం నేను గమనించలేదు జగదాత్రి, ఇవ్వండి అని అంటూ ఉండగా ఇప్పుడు ఈ సీన్ అవసరమా, ఇంటి దగ్గరుంటే ఇస్తే సరిపోతుంది కదా అంటుంటారు నిషి యువరాజ్. ఎక్కడిస్తే ఏంటి ఇవ్వండి అని అంటూ ఉంటుంది కౌశికి. దాంతో సుధాకర్ ముందుకి వెళ్ళి కేదార్ తన పాకెట్లో నుండి ఒక బాక్స్ని ఓపెన్ చేసి అందులో ఉన్న చైన్ని చూపిస్తూ, ఇది నా సంపాదనతో కొన్నాను నాన్న, మీ దగ్గరున్న వాటితో ఇది సమానం కాదు, కానీ నా ఇష్టంతో కొన్నాను అంటాడు కేదార్. అది సుధాకర్ నవ్వుతూ చూస్తూ ఇలా అంటుంటాడు, ప్రేమాభిమానాలకి చిన్న పెద్ద తేడా ఉండదు అని అంటూ ఉంటాడు. అంటే మీకు ఇది నచ్చిందా అని ఆప్యాయంగా కేదార్ అడుగుతూ ఉండగా, అవును నువ్వే వేయి అంటాడు సుధాకర్. దాంతో మెడలో చైన్ వేస్తాడు కేదార్. చాలా బాగుంది అంటాడు సుధాకర్. నువ్వు కూడా ఇవ్వు అని కౌశికి జగదాత్రిని అనగానే నిషి వైజయంతి పక్కకి వచ్చి మీరు మాత్రం తీసుకోకండి అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. నేనెందుకు తీసుకుంటాను, అది ఇచ్చే గిఫ్ట్ అని అంటూ ఉంటుంది వైజయంతి. జగదాత్రి ఆ బాక్స్ని ఓపెన్ చేసి అందులో ఉన్న నెక్లెస్ని చూపిస్తూ, అత్తయ్య ఇది మీకోసమే, మీకు నచ్చకపోతే ఎక్స్కే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు అని అంటూ చూపిస్తుంది నెక్లెస్ని. అది చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది వైజయంతి. అమ్మో ఎన్నో రోజుల నుంచి కొనాలి అనుకుంటున్నాను, ఇప్పుడు ఈ అమ్మ ఇచ్చింది అంటూ నిషి వైపు చూడగా కోపంగా వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది నిషి. కానీ ఆ నెక్లెస్ని చూసి టెమిటైన వైజయంతి నెక్లెస్ అని అంటూ చేతిలో నుండి లాక్కుంటుంది. ఇక జగదాత్రి చిన్నగా నవ్వుకుంటుంది. నిషి కోపంగా వెళ్ళిపోబోతుండగా ఎక్కడికి అంటాడు యువరాజ్. అప్పుడు ఏట్లోకి చావడానికి, ఇంకా ఇక్కడేమైంది ఉండడానికి, వాళ్ళు చేసే సర్కస్ ఫీట్లని చూడాలా అని అంటూ ఉంటుంది నిషి. వెళ్ళి ఆ ఫ్లెక్సీ చూడు, నీకే ఏర్పడుతుంది అని అంటూ ఉంటాడు యువరాజ్. వెళ్ళి ఫ్లెక్సీ చూడబోతూ ఉంటుంది అండ్ నిషి. వైజయంతి యువరాజ్ దగ్గరికి వచ్చి నెక్లెస్ బాగుంది అందుకే తీసుకున్నా, ఇన్నాళ్ళు మన ఇంట్లో పడి తిన్నారు కదా వీళ్ళు అంటూ ఉంటుంది ఆ వైజయంతి. పర్లేదమ్మా నేనేమనుకోను ఉంచుకో అంటాడు యువరాజ్. అయోమయంగా చూస్తుంది వైజయంతి. వెళ్ళి ఫ్లెక్సీ చూసి షాక్ అయి కోపంగా వదిన, మామయ్య, అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది నిషి. ఇక ఏమైంది అని అందరూ అక్కడికి రాగానే ఇన్నాళ్ళు వీళ్ళు మన వాళ్ళు అంటూ నెత్తిన పెట్టుకున్నారు కదా, వాళ్ళు చేసిన పని చూడండి అంటూ ఫ్లెక్సీని చూపిస్తుంది. ఆ ఫ్లెక్సీ వైజయంతి మీద చూసి ఏమైంది బాగానే ఉంది కదా అని అంటుండగా కింద చూడండి అత్తయ్య అంటుంది నిషి. అక్కడ పెద్ద కొడుకు పెద్ద కోడలు అంటూ వజ్రపాటి కేదార్, వజ్రపాటి జగదాత్రి అన్న పేరు చూస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటిది కేదార్ అని కౌశికి కోపంగా అడుగుతూ ఉంటుంది. వైజయంతి కోపంగా వెళ్ళి కేదార్ చెంప పగలకొట్టి పాపం పోనీలే అని మా ఇంట్లో ఉండనిస్తే మా కుటుంబం పరువు తీస్తావా అని తిడుతూ ఉండగా లేదు పిన్ని, మన కుటుంబం పరువు నేనెందుకు తీస్తాను అంటుండగా సుధాకర్ కోపంగా మన కుటుంబం కాదు, నువ్వు మా కుటుంబం కాదు అని గట్టిగా అనడంతో కేదార్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. కౌశికి కూడా కోపంగా నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు కేదార్ అని తిడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు చేసిన మంచి దీంతో తుడిచిపెట్టుకుపోయింది, మీరు ఇలా చేస్తారని మేము అనుకోలేదు అంటూ ఉండగా దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను వదిన అంటూ జగదాత్రి తలపై చెయ్యి పెట్టుకొని నిజంగా ఇది ఇక్కడికి ఎలా వచ్చిందో మాకు తెలీదు, మేమేం చేయలేదు అని అంటుండగా నిషి చేసిందంతా చేసి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, అయినా ఎవరిచ్చిన చనువిది అని నిషి కూడా అంటూ ఉంటుంది. ఇక కౌశికి నువ్వు చేసిన తప్పుకి నేను నీకు సపోర్ట్ చేయలేను కేదార్ అని అంటూ ఉండగా మీరందరూ నేను ఈ తప్పు చేయలేదని నమ్మడానికి నేనేం చేయాలి అంటుంటాడు కేదార్. అప్పుడు యువరాజ్ ఏం చెప్పినా చేస్తావా, ప్రెస్ మీట్ పెట్టి ఈ ఫ్లెక్సీకి వజ్రపాటి కుటుంబానికి నాకేం సంబంధం లేదని స్టేట్మెంట్ ఇవ్వు అని అనగానే అలా చేస్తే ఇక ఫ్యూచర్లో అని బూచి ఏదో చెప్పబోతూ ఉండగా ఇప్పటి విషయం ఆలోచించండి అంటుంది వైజయంతి. ఇక అలాగే చెప్తాను, ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు కేదార్. జగదాత్రి వైపు తిరగ్గా వద్దు కేదార్, అలా చేస్తే ఫ్యూచర్లో ఎప్పటికీ నువ్వు ఇంటి కొడుకు అని నిరూపించుకోలేకపోతావు అని అంటూ ఉండగా వాళ్ళ నమ్మకాన్ని ప్రేమని దక్కించుకోవడానికి నాకు తప్పదు అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడు జగదాత్రి కౌశికి వైపు చూస్తూ వదిన నిజంగా చెప్తున్నాను, ఇది ఎక్కడికి ఎలా వచ్చిందో మాకు తెలీదు అంటుండగా నీ మీదున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నావు జగదాత్రి అంటూ ఉంటుంది కౌశికి. వదిన ప్లీజ్ మమ్మల్ని నమ్మండి, మాకేం తెలీదు, మాకు ఒక గంట టైం ఇవ్వండి, మేము ఇది చెయ్యలేదని చెప్తే ఎవరో చేసినట్టే కదా, వాళ్ళెవరో నేను నిరూపిస్తాను అంటూ ఉంటుంది కౌశికి. జగదాత్రి అలా బ్రతిమిలాడుతూ ఉండగా సరే ఒక గంట మాత్రమే అని అంటూ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నువ్వు ఇక్కడే ఉండు కేదార్, నేను వెళ్ళి ఏదైనా నిరూపిస్తాను అని అంటూ ఆ ఫ్లెక్సీ చూసి కింద వాళ్ళ స్టూడియో పేరు చూసి నేను వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను, నువ్వు ఉండు అని అనగానే అలాగే అంటాడు కేదార్. ఇక అందరూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరోవైపు జగదాత్రి ఆ స్టూడియోకి వెళ్ళి ఈ ఫ్లెక్సీ మీరే చేశారా అని అడుగుతుండగా అవును అంటాడు అతను. ఎవరు ఆర్డర్ ఇచ్చారు అని అడుగుతూ ఉండగా అతను నమ్మకంగా చూడడు. దీనివల్ల మేము చాలా ప్రాబ్లమ్స్లో పడ్డాం, మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని జగదాత్రి అంటూ ఉండగా ప్రాబ్లం అంటున్నారు, మేం ప్రాబ్లంలో పడితే ఎలా అని అడుగుతుంటాడు ఆ స్టూడియో అతను. అప్పుడు నాది గ్యారంటీ, మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అని జగదాత్రి హామీ ఇవ్వగా జగదాత్రి భుజంపై చెయ్యి వేయబోతూ ఉంటాడు వెకిలిగా ఆ వ్యక్తి. దాంతో చెయ్యి మెలితిప్పి అవసరం అని ఎంక్వైరీ కోసం వస్తే భుజం మీద చెయ్యి వేస్తావా అంటూ ఉండగా సారీ మేడం సారీ అంటూ ఉంటాడు అతను. అవసరం లేకపోతే భయపెడితే అమ్మ, లేకపోతే ఆడదాన్ని అలుసుగా తీసుకుంటారా అని నొక్కి గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండగా మేడం ప్లీజ్ వదిలేండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక వదిలేయగా చెప్పు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అనగానే బిల్లో చూసి బిల్ ఇస్తాడు అతను. ఇక అది చూసి జగదాత్రి యువరాజ్ అని కోపంగా పిడికిలి బిగించి సీసీటీవీ ఫుటేజ్ ఉందా అని అడగ్గా ఫుటేజ్ చూపిస్తాడు. అదంతా ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి ట్రాన్స్ఫర్ చేపించుకుంటుంది జగదాత్రి. ఇక అక్కడ నుండి ఆటోలో బయలుదేరుతుంది. ఇక మరోవైపు జగదాత్రి గురించి తెలుసు కదా, ఏదైనా సాక్ష్యాలు పట్టుకొస్తుందేమో అంటూ ఉండగా నేను అన్ని ఏర్పాట్లు చేశాను అంటూ ఉంటాడు యువరాజ్. అప్పుడే ఒక వ్యక్తి కౌశికి దగ్గరికి వచ్చి మీడియా వాళ్ళు వచ్చేసారు మేడం అని అనగానే వెళ్ళు వెళ్ళి స్టేట్మెంట్ ఇవ్వు అని అంటూ ఉంటారు వైజయంతి యువరాజ్. అప్పుడు ఇంకా గంటకి పది నిమిషాలు టైం ఉంది అంటూ ఉంటాడు కేదార్. మీడియా వాళ్ళు ఆగరు మేడం అంటూ ఉంటాడు అతను. అక్క అని కేదార్ పిలవగానే నువ్వు చేసిన పనికి నేను నీ సైడ్ నిలబడలేను, నేనేం హెల్ప్ చేయలేను కేదార్ అని అనేస్తుంది. అప్పుడు బాధగా తలదించుకుంటాడు కేదార్. వెళ్ళు వెళ్ళి కుటుంబం పరువు కాపాడు అని వైజయంతి అనగానే బాధగా వెళ్తూ ఉన్న కేదార్ వైపు నువ్వు చేసిన తప్పుకి నేను నీకు హెల్ప్ చేయలేను కేదార్ అని కౌశికి అంటూ ఉండగా చెయ్యని తప్పుకి శిక్ష వేస్తున్నారక్క అని అంటూ ఉంటాడు కేదార్. వెళ్ళి ప్రెస్ ముందు కూర్చుంటారు. ఆటోలో వస్తున్న జగదాత్రికి ఆటో రిపేర్ అవ్వడంతో డబ్బులిచ్చి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మీడియా వాళ్ళు కేదార్ని ప్రశ్నించబోతూ ఉంటారు. సుధాకర్కి మీకు సంబంధం ఏంటి అని అడుగుతుండగా ఆగండి మీరు, కేదార్ స్టేట్మెంట్ ఇచ్చాక మీరు మాట్లాడండి అని అంటూ ఉండగా కేదార్ స్టే స్టేట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. నేను ఒక అనాథని, నా భార్య జగదాత్రి వజ్రపాటి నిషిక అక్క, ఆ సంబంధంలోనే మేము కొన్ని నెలగా వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం, నాకు ఆ ఫ్యామిలీకి అని సంబంధం లేదు అన్న మాట పూర్తి చేయకముందే కేదార్ అని జగదాత్రి అరుపు వినబడుతుంది. ఇక యువరాజ్ తప్పు చేశాడని జగదాత్రి తెచ్చిన సాక్ష్యాధారాలతో అందరూ నమ్ముతారా? ఇప్పుడు యువరాజ్కి ఏ శిక్ష పడనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.